Hello everyone, welcome to Raga Life. ఈ వీడియో అయితే కొంచెం రిలాక్సింగ్గా ఉంటుందండి. ఎందుకంటే బిజినెస్ వర్క్స్ కొంచెం ఎక్కువ అయ్యాయి ఈ మధ్య. హెల్పర్ ఎవరు రావట్లేదు. నేను ఒకదాన్నే చేసుకోవడం వల్ల నెక్ అయితే కొంచెం ఎక్కువ పెయిన్ వస్తుంది. ఇది వర్క్ మొత్తము నేను హోమ్ మేడ్ బిజినెస్ కాబట్టి అంతా వంగి ఏంచడము, ప్యాకింగ్ అవంతా కూడా నెక్ కొంచెం ఎఫెక్ట్ అయినట్లుంది. అందుకని చెప్పి ఒక 4-5 డేస్ అయితే బ్రేక్ ఇచ్చేద్దామని చెప్పి ఏమి వర్క్స్ పెట్టుకోలేదు. ఇక్కడైతే నాన్న పొలంకి మార్నింగ్ వచ్చేసి అన్ని కూరాకులు అంతా కోస్తూ ఉన్నారు. ఇక్కడ మెయింటెనెన్స్ మొత్తం కూడా నాన్నే చేస్తారు. మేము ఎప్పుడైనా నాన్న లేనప్పుడు వాటర్ పట్టడము అలాంటి చిన్న చిన్న వర్క్సే చేస్తాము. ఇక్కడైతే దంటాకు అది కొంచెం కోసిచ్చారు, చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. నిత్య అయితే మార్నింగ్ లేచి ఆడుకుంటోంది. మార్నింగ్ టిఫిన్ కూడా పొంగనాలు అవి చేసేసాము, ఎక్కువ పని పెట్టుకోకుండా. చుక్కాకు చట్నీ అలానే టమోటా పచ్చడి, గ్రేప్ జ్యూస్ చేసుకున్నాము మార్నింగ్. ఇంకా మార్నింగ్ అయితే ఎంత రిలాక్స్గా ఉన్నా లంచ్ బాక్స్ పని పెట్టుకున్నామంటే హర్రీ అయిపోతుంది. అందుకని చెప్పి సత్య మీరు నిదానంగా చేసుకోండి, నేను ఆఫీస్లోనే తినేస్తాను అని చెప్పాడు. మా అక్క వాళ్ళ పిల్లలు అంతా కూడా ఊరు నుంచి వచ్చారు. అందుకని చెప్పి నేను ఆదిత్యని అయితే స్కూల్కి పంపించలేదు. తనకి చాలా హ్యాపీగా ఉంటుంది ఎవరైనా వస్తే ఆడుకోవడము అలా అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. ఇక్కడైతే నిత్య మార్నింగ్ జామకాయ తింటూ ఉంది. నిత్యాన్ని చూసిన వాళ్ళంతా కూడా కొంచెం వెయిట్ తక్కువ ఉంది, ఇంకా వెయిట్ ఉండాలి కదా ఫస్ట్ ఇయర్ బేబీ అంటే అలా చెప్తూ ఉంటారు. కానీ మనం ఏం చేయలేము, మనము అన్నీ చేసి పెడుతూ ఉన్నాము. తనైతే కొంచెం టేస్ట్ చేస్తుంది, మరీ అంత ఇష్టంగా అయితే తినట్లేదు. కానీ కొంచెం టైం పడుతుంది. బేబీ అయితే యాక్టివిటీస్లో అంతా కూడా ఫాస్ట్గా ఉంది. ఇక్కడైతే ఆదిత్య మార్నింగ్ తెచ్చిన దంటాకు అంతా కూడా ఒలుస్తూ ఉన్నాడు. ఆదిత్య ఇట్లా కిచెన్లో హెల్ప్ చేయడము అంతా కూడా చాలా బాగా చేస్తాడు. చిన్నప్పుడైతే ఇంకా బాగా చేసేవాడు, ఇప్పుడైతే కొంచెం తగ్గింది, అదర్ యాక్టివిటీస్ ఎక్కువ అవుతాయి కాబట్టి. ఇంకా లంచ్కి అయితే దంటాకు ఫ్రై, రాగి సంగటి, అలానే పప్పు చేశాను. కాంబినేషన్ అయితే సూపర్ ఉంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అక్క వాళ్ళు కూడా ఉంటారనుకున్నాను, కానీ వాళ్ళైతే బయట వెళ్ళారు. దానివల్ల ఇంకా నేను, ఆదిత్య, నాన్న అయితే తినేసాము. ఆదిత్య ఇలాంటివి ఇంట్రెస్టింగ్గా తింటాడు, అలా హోల్ పెట్టుకొని దాంట్లో ఫిల్ చేసుకుంటా అలా ఆడుకుంటూ మొత్తానికైతే ఫినిష్ చేసేస్తాడు. అదొక హ్యాపీ. ఇంట్లో ఏది చేసినా కూడా వద్దు అట్లంతా పెద్దగా చెప్పడు. ఇలా ఫ్రెష్గా ఆకు తెచ్చినప్పటికీ ఒక్కొక్కసారి ఒలవడానికి టైం ఉండదు, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడతా ఉంటాను. నాన్నకైతే అస్సలు నచ్చదు. ఇలా ఫ్రెష్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా టీ అయితే పెట్టాను మందారం పూలతోటి. ఎంత పని వద్దనుకున్నా ఒక్కొక్కసారి పని వస్తూనే ఉంటుంది. ఒక్కొక్కసారి జాబే బెటర్ అనిపిస్తుంది, లీవ్ పెట్టేస్తే ఏం పని ఉండదు. కానీ బిజినెస్లో అలా కాదు, మనము వద్దనుకున్నా కూడా ఏదో ఒక పని వస్తూ ఉంటుంది. ఇదైతే గుంటగలగరాకు ఊరు నుంచి తెచ్చారు, హెయిర్ ఆయిల్ కోసమని తెప్పించాను. ఇంకా ఇది మొత్తం ఒలవకపోతే పాడైపోతుంది, అందుకని చెప్పి మొత్తం నీట్గా ఒలిచేసి ఆరబెట్టేశాను. క్లైమేట్ అయితే సడన్గా చేంజ్ అయిపోయింది, ఎండగా ఉండింది, అప్పుడే వర్షం స్టార్ట్ అయింది. చాలా బాగుంటుంది ఇలా ఎండ వర్షం రెండు కలిసి వస్తే. రెయిన్బో వస్తుందేమో అని చూసాము, రెయిన్బో అయితే రాలేదు, వర్షం అయితే బాగా పడింది.
నిత్యాకైతే స్నానం చేపించేసి పడుకోబెడుతూ ఉన్నాను. పడుకోలేదు, ఆడుకుంటూ ఉంది. ఇంకా సరే ఆడుకోనిలే అనేసి వదిలేసాను. పిల్లలు ఈ ఫేజ్ అయితే మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మనం ఏదన్నా చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటూ ఉంటారు. లైట్ లైట్గా మనం ఏ వర్క్ చేస్తూ ఉంటే ఆ వర్క్ చేయడానికి వస్తూ ఉంటారు. నేను ఇక్కడైతే నిత్య బర్త్డే వీడియో చేద్దామని చెప్పి కొంచెం చేస్తూ ఉన్నాను. అందుకని నిత్య కూడా వచ్చింది చేయడానికి. ఎవరైనా నిత్య బర్త్డేది వీడియో చూడకుండా అంటే చూడండి, చాలా బాగుంది.
ఏంటప్పా?
ఇలా డైలీ ఏదో కొత్త యాక్టివిటీ చేసుకుంటూ ఉంటుంది. నాలుక నాదేనా అని చెప్పేసి టెస్ట్ చేసుకుంటూ ఉంది. ఇలా ఒక 5 minutes to 10 minutes అయితే బాగా ఆడింది ఆ నాలుకతోటి ఎక్సర్సైజ్ లాగా చేసుకుంటూ. ఇంకా కాసేపు తర్వాత అయితే పడుకునేసింది. పడుకొని లేవంగానే ఇంకా అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు తీసుకెళ్ళి ఆడుకోవడానికి అని చెప్పి. నాన్న వాళ్ళ ఇల్లు మా వీధిలోనే ఉంటుంది కాబట్టి నాకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారు వచ్చిన వాళ్ళు కూడా. ఇక్కడ వెనకలు ఉన్నది మా పిన్నమ్మ అండి. మా మదర్ అయితే మాకు మ్యారేజ్ అయిన 2 మంత్స్కే చనిపోయారు. దానివల్ల నాన్న ఒక్కరే ఉంటారనేసి మళ్ళీ మ్యారేజ్ చేసాము. అదంతా చాలా పెద్ద స్టోరీ, ఎప్పుడైనా చెప్తాను. మా నాన్న మామూలుగా యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఏదైనా మూవీస్ పెట్టుకొని చూస్తూ ఉంటారు అంతే. ఇట్లా వ్లాగ్స్ అట్లాంటివి చూడరు. ఇవంతా కూడా చెప్పాలా, ఇవన్నీ ఎవరికి అవసరమో అట్లా అంటూ ఉంటారు. ఇక్కడైతే నాన్న అందరూ ఉన్నామని చెప్పేసి గోరింటాకు కోసాడు. గోరింటాకు అంతా ఒలిపించి పెట్టుకునేసరికి నైట్ అయిపోయింది. మా అక్కకైతే గోరింటాకు ఇక్కడ వచ్చినప్పుడు ఈ వెజిటబుల్స్ ఫ్రెష్గా తీసుకెళ్ళడము అవంతా చాలా ఇంట్రెస్ట్. అందుకని చెప్పి ఇంక గోరింటాకు మొత్తం ఒలుస్తూ ఉన్నాము. అక్క వాళ్ళైతే ఏదో వేరే వర్క్గా ఉన్నారు, అందుకని చెప్పి హడావిడిగా చేసేసాము. ఇంకా మొత్తం గోరింటాకు పేస్ట్ చేసేసాక నిత్యాకైతే పెడదామనిపించింది, కానీ టైం లేదు, అందుకని చెప్పి మొత్తంలో ఇట్లా వదిలేసాము. కాసేపు చేయి పెట్టుకొని ఆడుకుంటా ఉండింది, కొంచెం రెడ్గా అయితే పండింది. ఇంకా ఆదిత్య అయితే నాన్న వాళ్ళ ఇంటి దగ్గరే ఆడుకుంటూనే ఉన్నాడు, అక్కడే పెట్టుకొని నైట్ వచ్చాడు ఇంటికి. సత్యకైతే ఆఫీస్లో చాలా వర్క్ ఉన్నింది, దానివల్ల ఆ రోజు చాలా లేట్గా వచ్చాడు. నేను నెక్స్ట్ డే కావాల్సినవన్నీ నానబెడుతూ ఉన్నాను. రెడ్ రైస్ లంచ్కి, అలానే మార్నింగ్ తినడానికి డ్రై ఫ్రూట్స్, స్నాక్స్కి అలసందలు, ఇలా అంతా నైటే రెడీ చేసేసుకుంటే నెక్స్ట్ డే వర్క్ కొంచెం ఈజీ అవుతుంది. మీకు వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే హెర్బల్ హెయిర్ ఆయిల్ ప్రిపరేషన్ వస్తుంది. గుంటగలగరాకు చూసారు కదండి, అది దానికోసమనే తెప్పించాను. నా చేయికైతే గోరింటాకు వేసేటప్పుడే లైట్గా కలర్ వచ్చింది. నేనైతే సపరేట్గా పెట్టుకోలేదు, అంత ఓపిక లేదు, పడుకునేసాను. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.